నమస్తే అండి, iv recipesకి స్వాగతం. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ aa kakara fry. boda kakarakaya అంటారు కదా, అదేనండి. ఈ స్టైల్లో కనుక చేసి చూడండి, మీ ఇంట్లో నచ్చని వాళ్ళంటూ ఉండరు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పావు కేజీ ఆ కాకరకాయల్ని బాగా వాష్ చేసిన తర్వాత తీసుకున్నానండి. వీటిని మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఏమన్నా ముదిరిపోయిన గింజలు ఉంటే తీయాలండి, లేతగా ఉంటే అవసరం లేదు. ఇక వీటిని పక్కన పెట్టుకుని ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. టూ లేదా త్రీ మనం తీసుకున్న కాయలను బట్టి ఉంటుందండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని వీటిని దోరగా వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత వీటిని మనం తీసేసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇక వీటిని మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేయండి పైనుండి. కావాలనుకుంటే ముందే తాలింపులో వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది. దీనిపైన మూత పెట్టేసి మనం ఇక మసాలా రెడీ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకుంటున్నానండి ఒక మిక్సీ జార్లోకి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, కారం సరిపడా వేసుకోవాలండి, ఒక టీ స్పూన్ సరిపోతుంది. ఇక దీన్ని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని రేకలుగా తీసుకుని ఇందులో వేసుకుని కాస్త కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కాసేపు మగ్గినాయి కదండి ఇవి. ఇవి ఇంకాస్త మగ్గేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త కలర్ మారి దోరగా వేగుతాయండి. ఇక దీనిపైన మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగానే మధ్య మధ్యలో కదుపుకుంటూ వేపుకోవాలి. ఈ ముక్కలన్నీ వేగిపోతాయండి. ఇలా వేగిపోయిన తర్వాత చివరిగా మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. దీంట్లో కొబ్బరి కూడా వేయాల్సిన అవసరం లేదండి, టేస్ట్ మాత్రం అత్తిరిపోతుంది. అలాగే ముందుగా వేయించుకున్న పల్లీల్ని కూడా ఇందులో వేసేసుకుని కదుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలి. ఇలా రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం చెక్ చేసుకుని వేసుకోవడమే. అంతేనండి, కరకరలాడే aa kakara fry ready అయిపోయింది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.